హాయ్ గాయ్స్, ఈరోజు పుదీనా బిర్యానీ చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను. రెండు క రెండు గ్లాసుల బియ్యానికి రెండు కట్టలు పుదీనా వేయండి, తీసుకోండి. ఒక ఉల్లిపాయ, రెండు వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క ఒకటి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుందాం. పుదీనా శుభ్రంగా కడుక్కోండి. ఆ శుభ్రంగా కడుక్కుని మనం పక్కన రైస్ కడిగి పెట్టి నానబెట్టుకున్నాను. పుదీనా శుభ్రంగా కడిగి మనం ఇందులో అది కూడా పక్కన పెట్టుకుందాం. శుభ్రంగా కడగండి పుదీనా, బాగా కడుక్కుంటేనే అవి మట్టి అంతా పోయిద్ది. ఇవేమో బిర్యానీ ఆకు, మసాలాలు, చెక్క, లవంగాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇప్పుడు రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి బౌల్ పెట్టుకొని. రెండు గిన్నెలన్నర పోసుకోండి బిర్యానీ కదా కొద్దిగా. ఇప్పుడు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని వేగనివ్వాలి కొద్దిగా. ఆ నూనెలో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకున్నాం కదా, అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసేయండి. అలా వేసుకొని కొద్దిగా దోరగా వేపుకొని కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎక్కువ వద్దు ఈ బిర్యానీలోకి, కొద్దిగా చిటికెడు చాలు. చూపిస్తా చూడండి, అర స్పూన్, స్పూన్లో అర స్పూన్ వేయండి. అలా వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని తిప్పాలి, తిప్పుకోవాలి. ఇప్పుడు అది బాగా మగ్గాలి. ఉప్పు వేసాం కదా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత మనం నూరి పెట్టుకున్న మిక్సీ పట్టిన ఇవన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ, అలా వేగిపోయినాయి.
ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. మగ్గిపోయినాయి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అలా మగ్గిపోవాలి. పుదీనా కడిగి శుభ్రం పెట్టుకున్నాం కదా, పుదీనా వేసుకుందాం. మగ్గిన ఉల్లిపాయ మగ్గిన దాంట్లో పుదీనా బాగా మగ్గిపోద్ది. ఊరికే ఐదు నిమిషాల్లో మగ్గిపోద్ది. అది మగ్గంగానే బాగా నీరంతా తీసేసి బాగా వేయండి. పిండేసి నీరు పిండేసి వేయండి, దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు తిప్పి ఇప్పుడు అలా మనం పుదీనా అంతా బాగా మగ్గిపోయింది చూసారా, అలా మగ్గిపోయింది. పచ్చివాసన అంతా పోయిద్ది. ఇప్పుడు పుదీనా పచ్చివాసన అంతా పోయిద్ది, బాగా మగ్గిపోయింది. చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోవాలి. పుదీనా ఏగిపోయి నూనెలో ఏగిపోయి అలా కనపడాలి మనకి పుదీనా అంతా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ నూరుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది రెండు మూడు రెండు స్పూన్లు వేసేసుకోండి అందులో. నేను పక్కన పెట్టుకున్న గిన్నెలోంచి వేస్తున్నాను, మీరు రెండు స్పూన్లు వేసుకోండి. బాగా ఇప్పుడు ఇది బాగా మగ్గాలి నూనెలో. ఇప్పుడు మనం వేసిన దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లిపాయలు అన్నీ కలిసి మా మనకి పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఆ పచ్చివాసన అంతా పోయేదాకా మనం అది బాగా మగ్గనియాలి అల్లం వెల్లుల్లిపాయ.
సిమ్లో పెట్టుకొని ఆ పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. ఇప్పుడు వేగిపోయింది ఫ్రెండ్స్, కొద్దిగా పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బియ్యం వేసేసుకుందాం అందులో. ఆహా, టమాటాలు వేయలేదు కదా. మనం పక్కన పెట్టుకున్న బియ్యం వేసేసుకుందాం. నేను రెండు గ్లాసులకి వేసుకున్నా ఫ్రెండ్స్. మనం ఏదైనా వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, చికెన్ వేసుకోవచ్చు, ఏదైనా రకరకాలుగా చేసుకోవచ్చు ఈ బిర్యానీ. నేనేమో ఈరోజు పుదీనా వేసుకున్నా. పుదీనా వేసుకుంటే బాగుంటుంది రుచిగా. ఒకసారి వేసి చూసుకోండి, మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి నాకు. ఇప్పుడు అన్నం బియ్యం, ఆ బియ్యం కడిగిని నానబెట్టి కడిగి నానబెట్టుకున్నాం ఒక ఐదు నిమిషాలు. మనం వండే ముందు ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. అవి బియ్యం నానబెట్టుకుంటే మనకు పొడి పొడిలాడుతా మనకు రైస్ వస్తుంది. బిర్యానీ రైస్ పొడి పొడిలాడిద్ది. అలా తిప్పుకోండి. తిప్పుకొని వీటికి ఎసరు ఎంత చూసుకొని పోసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు బియ్యం, సారీ రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోస్తానో మీకు చూపిస్తా కొలతలు. సేమ్ ప్రాసెస్సే. ఒక గ్లాస్కి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా పోసుకున్నా నేను. అలా పోసుకొని తిప్పుకోండి. తిప్పేసి ఒక పావు గంట ఒక పావు గంట ఇలా తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత నేను ఇప్పుడు గరం మసాలా, ధనియాలు, జీలకర్ర రెండు కలిపి పొళ్ళు ఉన్నాయి, అవి వేస్తాను. ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు నాకు చాలలేదు కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే దాల్చిన చెక్క మనం మసాలాలు నూరుకో పెట్టుకున్నాం కదా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అది వేసుకుందాం. అదో స్పూను, గరం మసాలా ఒక స్పూను, రెండు వేసుకొని బాగా తిప్పుకొని పెట్టుకుందాం. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ధనియాల పొడి వేసాను, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు అవి రెండు కలుపుకోండి.
కలుపుకొని ఒక పావు గంటకి అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, అంతా అయిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉందో రైస్. మనకి రైస్ రెడీ అయిపోద్ది ఇదంతా ఉడికిపోయేసరికి. మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని దాన్ని ఉడకనిద్దాం అన్నాన్ని. సిమ్లోనే ఉంచుకోండి, ఎక్కువ సెగ పెంచుకోవద్దు. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇలా రావాలి, ఇలాగ రావాలి. పొడి పొడిలాడితే మనకు రెడీ అయిపోయింది రైస్. చూసారా, పుదీనా బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. నేను ఎలా వండానో మీరు కామెంట్ చేసి చెప్పాలి. తెలియని మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బెల్ కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా విజక్క వంటలు ఎలా ఉన్నాయో, మీరు నా మీ అభిప్రాయాలు నాకు చెప్పాలి కామెంట్ రూపంలో. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది. ఇలా రైస్ చేసుకొని మీరు కూడా ఎలా ఉందో చెప్పాలి నాకు.